హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చి విజయదుర్గ టెంపుల్లో ఉన్నాము. ఈ ప్లేస్ వచ్చి కడప డిస్టిక్లో ఉంది ఫ్రెండ్స్, వినాయక్ నగర్. చూడండి ఫ్రెండ్స్, గజస్తంభం ఎంత హైట్ ఉందో. ఇక్కడ దసరా వచ్చిందంటే చాలు, దసరా నవరాత్రులు ఇక్కడ భలే జరుగుతుంది, హోమాలు జరుగుతాయి. ఇక్కడైతే క్యూ ఎంత ఉంటుందంటే బయటకే క్యూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నవగ్రహాలు ఇక్కడ ఈ నవగ్రహాల పూజ జరుగుతుంది, హోమాలు జరుగుతాయి. హోమాలు అయితే ఫ్రెండ్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హోమం జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. ఈ దసరాలలో అయితే అస్సలు రాలేము లోపలికి కూడా, అంత క్యూ ఉంటుంది. గంట, గంటన్నర, 2 గంటలు అట్లా పడుతుంది ఇక్కడ రావడానికి. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ వృత్తాకార హోమం ఉంది, చతురస్ర హోమం కూడా ఉంది ఇక్కడ. మనం ఇక్కడ హోమం చేయించుకోవాలంటే ముందుగానే మనం పేరు నమోదు చేయించుకుని అమౌంట్ కట్టాలి ఫ్రెండ్స్. అప్పుడైతేనే మనం చేయించుకోగలం, లేదా అప్పటికప్పుడు వచ్చి అంటే కుదరదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పక్కన హాల్ కూడా ఉంది, బాగా కూర్చోవడానికి అందుకు. ఇక్కడ లోపల టెంకాయలు కొట్టారు, ఇక్కడే కొట్టాలి టెంకాయలు, ఇక్కడే కొట్టాలి. లోపలికి అలో లేదంట, అందుకని లోపల వీడియో తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, సింహము, అమ్మవారి రథసారథి. చూడండి ఫ్రెండ్స్, దసరాకు రెడీ చేస్తున్నారు అంతా.